మన ప్రేమే శక్తిగా. ఏంది బస్ రూట్ అయితే మాదిరిగా ఉంది. ఏంది బస్ అయితే?
ఏం చేయలేం.
ముందైతే రూట్ లేదన్నారు దీనికి.
చెట్లు అన్నీ కొట్టేశారు. అంటే చెట్లు పడేసారు, అంటే పాతకాలం ఇల్లు.
పాతకాలం ఇల్లు అంటావు.
రాత్రులు వచ్చి భయపడి సత్తారంట.
అది రాత్రుల్లో వచ్చేదానికి ఇబ్బందిగా ఉంటుంది దీంతో అయితే అంటావు. అయితే మనం రాత్రుల్లో 12కి 11 గంటలకు రావాలి.
అవాలి.
మనం వచ్చి ఈ వీడియోని తీయాలి, రికార్డ్ చేసి మనం యూట్యూబ్లో అయితే వదలాలి. ఇది మన ఫ్యాన్స్ అయితే మనం సబ్స్క్రైబ్ చేసి మనం సపోర్ట్ ఉంటే ఫ్యాన్స్ మనమైతే ఎంతవరకైనా తీయచ్చు బస్సా.
ఫ్యాన్స్ అభిమానులు
ఫ్యాన్స్ లేకపోతే మనం తీయలేము.
మీకోసం ఎంతైనా దిగుతాను.
మన ఫ్యాన్స్ కోసం ఎంత దూరం అని పోతాం బా.
వాళ్ళ కోసం ఎంతైనా దిగుతాను.
ఇదో రాజంపేట రూట్ ఇది, రాజంపేట చిట్వేలు రూట్ ఇది. రాజంపేట ఇట్లా వస్తుంది, చిట్వేలుకి అయితే ఇటు పోతుంది. మనం అయితే చిట్వేలుకి పోవాలి. ఇది ఈ రూట్లో అయితే మీరు వెళ్ళిపోండి. కావాలంటే మీరైనా చూడండి, ఈ వీడియోని రికార్డ్ చేసుకోండి.